తేజేశ్వర్ హత్య కేసులో సంచలన కోణాలు, bank manager arrest. గత కొద్ది రోజులుగా రెండు రాష్ట్రాల తీవ్ర సంచలనం సృష్టించిన సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోనికి వస్తున్నాయి. ఇప్పటి వరకు ఈ కేసులో కీలక నిందితుడిగా భావిస్తున్న బ్యాంక్ మేనేజర్ Tirumalaravu పోలీసులకు చిక్కాడు. తిరుమలరావును పోలీసులు బుధవారం శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో అదుపులోనికి తీసుకున్నారు. తిరుమలరావుకు పెళ్లై 8 ఏళ్లైనా పిల్లలు లేరు. ఆ క్రమంలోనే ఐశ్వర్య తల్లి సుజాత అదే బ్యాంకులో పనిచేస్తుండటంతో ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. తరచుగా ఇంటికి వస్తుండటంతో సుజాత కూతురు ఐశ్వర్యపై Tirumalaravu కన్నుపడింది. వారిద్దరి మధ్య కూడా సంబంధం ఏర్పడింది. ఈ క్రమంలో భార్యను చంపేసి ప్రియురాలతో కాపురం పెట్టాలని Tirumalaravu భావించాడు. అందుకు ఐశ్వర్య కూడా ఒప్పుకుంది. ఇలా ఏకకాలంలో తల్లి కూతుళ్లతో Tirumalaravu సంబంధం కొనసాగించాడు. అయితే భార్యను చంపితే బంధువుల్లో చెడ్డ పేరు వస్తుందని భావించిన Tirumalaravu ఐశ్వర్యతో మాత్రం అక్రమ సంబంధం కొనసాగిస్తూ వచ్చాడు. అయితే భార్య ఉండగా పెళ్లి సాధ్యం కాదు కనుక ఐశ్వర్య పెళ్లి చేసుకున్నా తమ సంబంధం కొనసాగాలని భావించారు. కానీ ఇద్దరి మధ్య సాగిన ఫోన్ సంభాషణతో తేజేశ్వర్కు అనుమానం రావటం, ఐశ్వర్యను మందలించడంతో ఇక తమ వ్యవహారం సాగదని భావించారు. అందుకే Tirumalaravu తన భార్యను తేజేశ్వర్ను గుట్టు చప్పుడు కాకుండా హత్య చేసి ఆత్మహత్యలుగా చిత్రీకరించి లడక్ వెళ్లేందుకు టికెట్లు సిద్ధం చేసుకున్నారు. తేజేశ్వర్ హత్య కేసు ముగిసిపోగానే భార్యను కూడా హతమార్చి లడక్ వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో మే 17న ఐశ్వర్య భర్త తేజేశ్వర్ను పక్కా ప్లాన్తో చంపేశారు. తేజేశ్వర్ను చంపిన తర్వాత లడక్ వెళ్లాలని నిర్ణయించుకున్న Tirumalaravu దానికోసం బ్యాంకు నుంచి 25 లక్షల రూపాయల లోన్ తీసుకున్నాడు. అందులో 2 లక్షల రూపాయల సుపారీ గ్యాంగ్కు చెల్లించినట్లు ఇన్వెస్టిగేషన్లో తేలింది. లడక్ వెళ్లేందుకు హత్య జరిగిన రోజు తల్లికి ఫోన్ చేసి కొన్ని దుస్తులు తెప్పించుకుంది ఐశ్వర్య. ఈ కేసులో పోలీసులు 8 మందిని అదుపులోనికి తీసుకున్నారు. తాజాగా తిరుమలరావును శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో అరెస్టు చేశారు. ప్రస్తుతం తిరుమలరావును ప్రశ్నిస్తున్న పోలీసులు సుపారీ గ్యాంగ్ తో మర్డర్ సీన్ రీకన్స్ట్రక్ట్ చేసే పనిలో ఉన్నారు. తేజేశ్వర్ మర్డర్ వెలుగులోనికి వచ్చినప్పటి నుంచి తల్లి విషయం తప్ప తండ్రి విషయం ఇంతవరకు వెలుగు చూడలేదు. తండ్రి గతంలోనే చనిపోయాడని కొందరు అంటుండగా, భార్య ప్రవర్తన నచ్చక అతను ఇంటి నుంచి వెళ్లిపోయాడని కొందరు అంటున్నారు. అదే సమయంలో ఐశ్వర్య సోదరుడిని కూడా చంపినట్లు ప్రచారం సాగుతోంది. ఆయన కొన్ని నెలల క్రితం ఇంట్లో జారిపడి మరణించినట్లు తెలుస్తోంది. ఆ సమయంలో ప్రమాదవశాత్తు అతడు కింద పడి మరణించాడని ఐశ్వర్య, అతని తల్లి చుట్టుపక్కల వారికి చెప్పారు. అయితే తిరుమలరావుతో తన తల్లి సోదరి ఐశ్వర్య సన్నిహితంగా ఉండటం నచ్చని అతను వారిద్దరిని వారించినట్లు తెలుస్తోంది. ఆ కోపంతోనే అతన్ని చంపి ప్రమాదవశాత్తు మరణించినట్లు చిత్రీకరించినట్లు తాజాగా ప్రచారం సాగుతోంది. ఈ విషయంలోనూ పోలీసులు విచారణ సాగిస్తున్నారు. తేజేశ్వర్ హత్య కేసులో మరో కోణం వెలుగులోనికి వచ్చింది. ఐశ్వర్య తండ్రిని ఆమె తల్లి కల్లులో మందు పెట్టి చంపేసిందని ఐశ్వర్య మేనత్త ఆరోపించింది. మా నాన్న వద్ద డబ్బులు ఉన్నంత వరకు మమ్మల్ని వాడుకొని తర్వాత కొట్టి తరిమేశారని ఆరోపించింది. ఐశ్వర్య తల్లి క్యారెక్టర్ బాగోలేదని తన తండ్రి వదిలేశాడని తెలిపింది. వారిద్దరిని ఊర్లోకి రానిచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది.
వారు గ్రామంలో కొంతకాలంగా వ్యభిచారం చేస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేసింది. ఐశ్వర్యకు పెళ్లి అయిన విషయం ఇక్కడ ఎవరికీ తెలియదన్న ఆమె గతంలో ఆమె క్యారెక్టర్ బాగాలేదని పెళ్లి చెడిపోయిందని చెప్పింది. ఆ తర్వాత తేజేశ్వర్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని చంపేసిందని ఆమె ఆరోపించింది.